రామచంద్రాయ నమః. Mana Devalayam ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ శుభాకాంక్షలు. శ్రీరామచంద్రుని యొక్క కృపా కటాక్షాలు. సమయం సందర్భం, ఏది చేసినా సమయం సందర్భం ఉండాలని పెద్దలు అంటూ ఉంటారు. ఇది నిజమే అనిపిస్తుంది. చాలా వరకు ఇది నిజమే. అయితే దీనికి ఏదైనా మినహాయింపు ఉందా అంటే ఉంది అనే సమాధానం ఉంది. అది ఎలాగా అంటే దీనికి ఒక కథ ఉంది. కథ కాదు, ఒక జ్ఞాన బోధయే ఉంది. మరి అది ఏమిటో తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోని చివరి దాకా చూడాలి. తరువాత ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ బంధుమిత్రులకు పంపించండి. సరే, సమయం సందర్భం. కాంచీపురం శంకరమఠం మహాస్వామి మానవులంతా ఎల్లప్పుడూ దైవనామస్మరణలోనే ఉండాలని బోధిస్తూ ఉంటారు. నిజమే కదా? దైవనామస్మరణ చేయడం మనందరికీ శ్రేయోదాయకం. ఇప్పుడు ఒక ప్రధాన ప్రశ్న, భగవన్నామస్మరణకు సమయాసమయాలు పాటించాలా అక్కరలేదా? ఈ విషయం మీద పరమాచార్య తమ శిష్యులకు ఒక కథ చెప్పారు. ఏమిటా కథ? వస్తున్నా, దానికే వస్తున్నా. ఆ కథ ఏమిటి అంటే, శ్రీరామచంద్రుడు అవతార సమాప్తి తరువాత హనుమంతుడు లోకమంతా సంచరిస్తూ ఎక్కడెక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడికి వెళ్ళి ఆ నామస్మరణలో పాలు పంచుకొని సంతోషిస్తూ ఉండేవాడు. ఒకనాడు తెలతెలవారుతూ ఉండగా ఒకచోట నుండి రామనామం, రామగానం చెవిన పడింది హనుమంతుడికి. రామనీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాద్రి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. ఆహా, ఈ రామనామగానం వినిపించగానే మారుతికి చాలా సంతోషం కలిగింది. అయితే ఒక అనుమానం కూడా వచ్చింది. ఇంత పొద్దున్నే రామనామం ఎవరు చేస్తున్నారు? సరే, ఎవరో ఒకరు చేస్తుంటారులే. తాను కూడా రామనామ గానంతో పరవశం పొందుతూ ఇలా పాడుకుంటూ వెళ్తున్నాడు.
నీ నామమొకటే నిత్యమురా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా.
ఇలా పరవశించి పాడుకుంటూ వెళుతున్నాడు. తీరా అక్కడికి వెళ్ళిన తరువాత ఆశ్చర్యపోయాడు. కోపం కూడా వచ్చింది. అదేంటి, వీరుల విందైన పాట విన్నాడు, మరి కోపం రావడం ఏమిటి? తాను విన్నది బాగుంది, కానీ అప్పుడు అక్కడ తాను చూస్తున్నది బాగాలేదు. అదేమిటి అంతలాగా బాధ పెట్టే విషయం ఏం చూశాడు? ఏం చూశాడంటే, ఆ రైతు తన కాలకృత్యాలు చేసుకుంటూ సమయం కాని సమయంలో రామనామం స్మరిస్తున్నాడు. అంటే మలమూత్ర విసర్జన చేస్తున్నప్పుడు రామనామాన్ని జపిస్తున్నాడు. ఇంకా వివరంగా చెప్పడం కోసం చెబుతున్నాను. ఇది అపచారం కదా? ఒక విధంగా అపచారమే. అయితే ఏమైందో కథ వినండి. ఇక్కడే ఉంది తిరకాసంతా, ఇక్కడే ఉంది రహస్యమంతా, ఇక్కడే ఉంది ధర్మ సూక్ష్మమంతా. వినాలి. అందుకే చివరిదాకా వీడియో వినమని చెప్తున్నాను. హనుమంతుడికి అది చూసి చాలా కోపం వచ్చేసింది. పవిత్రమైన రామనామాన్ని అనాచార సమయంలో ఉచ్చరిస్తున్న ఆ రైతును లాగి ఒక్క చెంపదెబ్బ కొట్టాడు. టాప్ టాప్. ఆ దెబ్బకు ఆ రైతు అదిరిపోయి భయంతో, ఇక మీద ఎటువంటి తప్పు చేయను, క్షమించండి క్షమించండి అని కాళ్ల మీద పడి వేడుకున్నాడు. తప్పు చేసిన ఆ రైతుకు బాగా బుద్ధి చెప్పాను అని సంతోషిస్తున్నాడు మారుతి. అలా సంతోషిస్తూ పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నాడు. ఒక పుణ్యక్షేత్రంలో శ్రీరాముడు దర్శనమిచ్చాడు హనుమకు. హనుమ ఆనందంతో శ్రీరాముని సేవించాడు. అప్పుడు శ్రీరాముని చెంప వాచి ఎర్రబడి ఉండడం చూశాడు. అబ్బా, అదేమిటి? శ్రీరాముడి యొక్క చెంప వాచిపోవడేమిటి, ఎర్రబడి ఉండడం ఏమిటి? అదే కదా, వినండి. అప్పుడు ఆంజనేయుడు ఆందోళనతో ఇలా అడిగాడు,
ప్రభు, మీకు ఆ గాయం ఎలా తగిలింది? మీకు గాయం తగలడం ఏమిటి?
అలా అడిగినటువంటి హనుమంతుని చూసి చిరునవ్వు నవ్వి శ్రీరామచంద్రుడు ఇలా అన్నాడు, హనుమా, ఇది నువ్వు ఇచ్చిన కానుకయే కదా.
స్వామి, నేను ఇచ్చిన కానుక ఏమిటి? నాతో హాస్యాలు ఆడుతున్నారా? నేను మిమ్మల్ని కొట్టడం ఏమిటి స్వామి? ఏమిటిది స్వామి? ఏమిటి విపరీతం?
అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా చెప్తున్నాడు,
ఒక రైతు ఆనాడు కాలకృత్యాలు తీర్చుకుంటున్న సమయంలో నా పేరు ఉచ్చరించాడని నీవు అతనిని కొట్టావుగా, ఆ దెబ్బే ఇది. ఆ దెబ్బ ఈ దెబ్బ, అదెలా?
అయినా అవును స్వామి, సమయపాలన పాటించకుండా పవిత్రమైన మీ నామాన్ని ఉచ్చరించి అనాచారంగా ప్రవర్తించాడు. అందుకే అందుకే కొట్టాను.
ఆ రైతు పాపం తనకు దొరికిన సమయంలో నా నామాన్ని జపించాడు. దానిని నీవు తప్పు అని ఎలా చెప్తావు? నా పేరు ఉచ్చరించిన వాడిని నేను కాపాడాలి కదా. అందుకే నీవు అతనిని కొట్టినప్పుడు నేను అక్కడే సూక్ష్మ రూపంలో నిలబడి అతనిని కొట్టిన దెబ్బని నేను భరించాను. నా చెంప మీద గాయానికి అదే కారణం. ఇలా అనేసరికి ఆశ్చర్యపోయాడు. జ్ఞానోదయం కలిగింది హనుమకు. ఈ కథను చెప్పినటువంటి కంచికామకోటి పీఠ అధిపతులు కథను ముగిస్తూ ఈ క్రింది సందేశాన్ని ఇలా ఇస్తున్నారు. భగవన్నామ స్మరణకు సమయ సమయాలు కట్టుబాట్లు విధించకూడదు. అలాగే భక్తితో ఆత్మార్థంగా భగవంతుని పూజించే సమయంలో తెలిసో తెలియకో తెలిసో తెలియకో నియమనిష్టలలో లోపాలు కలిగినా భగవంతుడు క్షమిస్తాడు. ఇతరులు ఆ లోపాలను పెద్దవి చేసి ఎత్తి చూపకూడదు. ఆచార వ్యవహారాలలోని అంతరార్థాన్ని వారికి అర్థమయ్యేలా బోధపరచాలి అని కంచికామకోట పీఠాధిపతులు మహాస్వామి తన శిష్యులకు భక్తులకు ఉపదేశించారు. ఇక్కడ ఉపదేశించారు అనే పదాన్ని వినండి. ఉపదేశము చేశారు అంటే అది అందులో ధర్మసూక్ష్మం దాగి ఉంది, అంతరార్థం ఉంది. లేకపోతే ఉపదేశం చేయక్కర్లేదు, మామూలుగా చెప్పేయచ్చు. అంటే దీనిని మనం అన్వయించుకోవాలి. అంటే కామకోటి పీఠాధిపతులు శిష్యులు విన్నారుగా ఈ మాట, ఆ శిష్యులు వారి శిష్యులు అలా ప్రశిష్యులు గురు పరంపరంగా వస్తున్నటువంటి ఈ జ్ఞానాన్ని ఈ కాలంలో కూడా మనం మానవ సామాన్య ప్రజలకు అందించాలి. నాగరికత పెరుగుతున్న కొద్దీ ఆధ్యాత్మికత నశిస్తూ వస్తుంది, తగ్గుతూ వస్తుంది. ఆ అందులో మనము ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం. వాటిని లోపాలుగా చూపించకుండా ఇలా చేయడం తప్పు అని వారికి నచ్చ చెప్పాలి. వారికి నచ్చ చెప్పాలి. సహనంతో ఓపికతో ఉండాలి. మార్పు వచ్చే వరకు వేచి ఉండాలి. మనం చెప్పగానే వినాలి అనేటటువంటి భావన మనకు ఉండకూడదు. మన ఇతిహాసాలు, పురాణాలు, ఇంకా వాంగ్మయం అంతా కూడా మానవ జీవితాలను ఉద్ధరించడం కోసమే. కాబట్టి జ్ఞానవంతులు వారు ఎవరైనా కావచ్చు. అజ్ఞానవంతులకు, అజ్ఞానవంతులు అంటే అదేదో పెద్ద పొరపాటు కాదు, సామాన్య జనులు అనే అర్థంలో చెప్తున్నాను. సామాన్య జనులకు వివరించి వారిని ఉద్ధరించే ప్రయత్నం చేయాలి. ఇదే గురు పరంపరగా వస్తున్నటువంటి జ్ఞానాన్ని పంచుకోవడం, ఆనందాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుదాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణం. Mana Devalayam ఛానల్ని ఎంతోమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రుల చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇలాంటి ఆసక్తికరమైనటువంటి యథార్థ విషయాలను వారికి చేరవేయండి. జ్ఞానమే మనల్ని కాపాడేటటువంటి ఏకైక మార్గం. ఆ జ్ఞాన మార్గంలో పయనిస్తే మన కష్టాలు తగ్గుతాయి. ఈ జ్ఞాన యజ్ఞంలో మీరు పాలు పంచుకోండి. ఆ పుణ్య ఫలాలను అందుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీరామచంద్రాయ నమః.